ఎలక్షన్లు వచ్చినాయంటే చాలు, ఎప్పుడు రాని వాళ్ళు కూడా ఊళ్ళల్లోకి వచ్చి ఓట్లు అడుగుతా అంటారు. మీకు అది చేస్తాం ఇది చేస్తామని హామీలు ఇస్తా అంటారు. కానీ ఓట్లలో గెలిచిన తర్వాత ప్రజలు వాళ్ళ చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇచ్చిన హామీలు ఏమీ పట్టించుకోరు. మళ్ళీ ఎలక్షన్స్ వస్తే కానీ ప్రజల్లోకి రారు లీడర్లు. అదిగో అందుకే ఓట్లు అడిగేదానికి వచ్చే లీడర్లకి ఈ ఊరి ప్రజలు ఎట్లాంటి కండిషన్స్ పెట్టినారో చూస్తే మీరు ఎంజాయ్ చేస్తారు చూడండి.
ముచ్చటేందనేది అటెంక చెప్తా గానీ ముందుగాలనైతే గీడేదో బ్యానర్ కట్టిర్రు, దాని మీద ఏం రాసిందో ఒక పాలు చదువురి. అది చూసిరా చదివిరా ఏం రాసిందో? ఊళ్ళో ఉన్న తక్లీఫ్లు ఊరోళ్ళకున్న తిప్పలు ఏం లేకుండా చేసిన వాళ్ళకే ఓట్లేస్తాం, ఎవరు మంచి చేస్తే వాళ్ళకే ఓట్లేస్తామని బ్యానర్లు కట్టిర్రు. మరి వాళ్ళకేం తిప్పలైందయ్యా అంటే ఏండ్ల కమానంకెంచి సాగు చేసుకునేటోళ్ళ భూములకు పట్టాలు ఇయ్యాలన్నట, గా భూముల్లో సర్కారే బోర్లు వేపించి నీళ్లు పడేటట్టు చూడాలన్నట, రైతు భరోసా ఇప్పియాలన్నట, ఊళ్ళో ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు ఇయ్యాలన్నట. ఇవన్నీ నేనంటున్న ముచ్చట్లు కాదు, వాళ్ళే చెప్తూ రేనోలి.
మా సమస్యలు పరిష్కరిస్తే మా ఓటేస్తాం. పోడు భూములకి పట్టాలు ఇవ్వాలి, తర్వాత వాటికి డెవలప్మెంట్కి బోర్లు వేయాలి, తర్వాత వాటికి రైతు భరోసా డబ్బులు ఇప్పించాలి, పక్కా ఇల్లు కట్టించాలి. అవి మాకు కాగితపూర్వకంగా రాసిస్తే మేము ఓటేస్తాం.
అది ఇన్నరా? అందరు చెప్పేది ఒకటే ముచ్చట, భూములకు పట్టాలు ఇయ్యాలే, పేదోళ్లకు ఇండ్లు ఇయ్యాలే, రైతుల పొలాలలో బోర్లు వేపియాలే. అందరు చెప్పేది ఇగో ఇట్ట ఒకటే ముచ్చట. అంటే అలా తక్లీఫ్లను తీర్చిన వాళ్ళకే ఓట్లు వేస్తామని బరాబర్ చెప్తున్నారు అన్నట్టు. అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలంలో ఉన్న కాచావరం అనేటి ఊరోళ్ళంతా ఇగో ఇట్ట ఒక్క తాటి మీదకి వచ్చారు. మరి చూడాలి ఏ పార్టీ వాళ్ళు వాళ్ళ సమస్యలు తీర్చేటందుకు ముందుకొస్తారో, ఆ ఊరోళ్ళ ఓట్లు ఎవరికి వేయించుకుంటారో ఎవరికి పడతాయో అనేటిదిగా రేపు రేపు.